ప్రజలు కూడా బాధ్యత పెడదామా? ప్రతి వారాన్ని నెలకు ఒక రోజు ఒక పూట.
పెట్టాలి సార్, ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్, ప్రజలతో కూడా.
మధ్యాహ్నం మరి ఇప్పుడు ఎండలు గట్టుకున్నాయి కదా స్వామి.
ఉండే సార్, ఉదయం పూట ఒక పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్.
ఉదయం పూట అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో. అప్పుడు ఎవరు రోడ్ల పైన ఎవరు చెత్త
పారిశుద్ధ అయ్యారు సార్. అవును, పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడేవాడు
అవును, రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి. పెట్టండి సార్.
అంటే డ్రైన్ లో చెత్తేస్తే తీసాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి.
అవును సార్,
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా?
శానిటేషన్ పరంగా బాగానే ఉందండి. ఆటోలు ఉన్నాయి, ట్రాక్టర్స్ ఉన్నాయి సార్, పనిముట్లు ఉన్నాయి, బిన్స్ కానీ అన్ని ఉన్నాయి సార్.
అదే మొన్న అన్ని తెప్పించాము.
మాకు మాస్కులు, గ్లోవ్స్.
ఇప్పుడు ఇంకేం చేయాలి?